హలో అండి, welcome to Vakratunda kitchen. ఈరోజు నేను మీకు మంచి రుచికరమైన ఈవినింగ్ స్నాక్ రెసిపీ చూపిస్తున్నానండి. మంచి ప్రోటీన్, ఫైబర్ ఎక్కువగా ఉండే బొబ్బర్లతో నేను ఈరోజు మీకు బిళ్ళలు చేసి చూపిస్తున్నాను. మరి వీటిని తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ తెల్ల బొబ్బర్లు తీసుకున్నానండి. బొబ్బర్లలో తెల్లవి, ఎర్రవి, చిన్నవి రకరకాలుగా ఉంటాయి. నేనైతే ఇక్కడ పెద్ద సైజులో ఉన్నవి తెల్లవి తీసుకున్నాను. వీటిని దాదాపుగా 5-6 గంటల వరకు నానబెట్టుకొని తీసుకోవాలి. నేను వీటిని 6 గంటల ముందుగానే అంటే 6 అవర్స్ నానబెట్టి ఉంచానండి. చూసారా, మంచిగా నానిపోయినాయి. ఈ విధంగా నానాలి. తర్వాత ఒక మిక్సీ జార్లో ఒక స్పూను ధనియాలు, ఒక అర స్పూను జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద సైజు వెల్లిపాయను వలుచుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఒక 15 వరకు పచ్చిమిరపకాయలు వేసుకోండి. కొంచెం కారం కారంగా ఉంటేనే బాగుంటాయి స్నాక్స్, అందుకని కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువగానే వేసుకోవాలి. తర్వాత ఇందులో కారం వేయం మనము, ఈ పచ్చిమిరపకాయల కారమే సరిపోతుంది. పావు స్పూన్ పసుపు, రుచికి తగినట్టుగా ఉప్పు వేసుకోండి. ఉప్పు కొంచెం చూసి వేసుకోండి, తర్వాత మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు. కొంచెం తగ్గించే వేసుకోండి. ముందుగా వీటిని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఈ నానబెట్టిన బొబ్బర్లను నీళ్ళలో నుండి తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. కొంచెం నీళ్లు పడ్డా ఏమీ కాదండి, కొంచెం పల్చగా అయినా ఏమీ కాదు పిండి. ఇలా మొత్తం నీళ్ళలో నుండి తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని మరీ మెత్తగా పేస్ట్లా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోండి. అక్కడక్కడ కొంచెం ఇలా పప్పు ఉండేలా మిక్సీ పట్టుకోండి. మరీ బరకగా కాకుండా మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లో అంటే ఇలా కొంచెం వెడల్పుగా ఉన్న బేసన్లో వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో ఒక 2-3 కట్టల ఉల్లాకును ఇలా సన్నగా తరిగి వేసుకోండి. వీటిలో ఉల్లాకు ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత రుచిగా ఉంటాయండి, అంటే అంత క్రిస్పీగా వస్తాయి. అందుకని కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఇలా సన్నగా తరిగి వేసుకోండి. తర్వాత కొంచెం కొత్తిమీరను కూడా ఇలా సన్నగా తరిగి వేసుకోండి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా ఈ విధంగా సన్నగా తరిగి వేసుకోవచ్చు. మీరు కావాలంటే ఇందులో తోటకూరను కూడా సన్నగా తరిగి వేసుకోవచ్చు అండి, చాలా బాగుంటాయి. ఇలా ఈ విధంగా మొత్తం ఇలా ఆకుకూరలు వేసుకున్న తర్వాత మొత్తం మంచిగా ఈ విధంగా కలుపుకోండి. ఈ విధంగా పిండినంతా కలుపుకున్న తర్వాత ఇందులో కలుపుకోవడానికి బియ్యపిండి వేసుకోవాలండి. మనం మామూలుగా బియ్యాన్ని గిర్నీ పట్టించుకుంటాం కదా, అదే బియ్యపిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ బియ్యపిండి కొలత అంటూ ఏమీ ఉండదు, ఎంత పడుతుందో అంత చూసుకుంటూ పిండి కొంచెం మనం చపాతీ పిండి కలుపుకుంటే ఎలా ఉంటుందో పిండి అలా వచ్చేలా కలుపుకోవాలి. బొబ్బర్లలో ఉన్న నీళ్ళను బట్టి పిండి పడుతుందండి.
అందుకని అవసరాన్ని బట్టి కొంచెం కొంచెంగా పిండి వేసుకుంటూ కలుపుకోండి. కొంచెం పిండి గట్టిగా అయినా ఏమీ కాదు, ఈ బిళ్ళలు అనేటివి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. వేగిన తర్వాత క్రిస్పీగా అయ్యి కొంచెం ఇలా మామూలుగా సాఫ్ట్గా కలుపుకుంటే కొంచెం వేడివేడిగా మెత్తగా ఉంటాయండి. అంతేగాని గట్టిగా అయినా పిండి ఏమీ కాదు. వెంటనే అయిపోతాయి అన్నప్పుడు కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. నిల్వ చేసుకోవాలి అన్నప్పుడు కొంచెం పిండిని గట్టిగా కలుపుకోవాలి. చూసారా, ఈ విధంగా కలుపుకోవాలి.
తర్వాత వీటిని చేసుకోవడానికి ఇలా కొంచెం పల్చగా ఉన్న తెల్ల కవర్ తీసుకోండి. లేదంటే పాల ప్యాకెట్స్ కవర్ అయినా పెరుగు ప్యాకెట్స్ కవర్ అయినా పర్వాలేదు, వాటిపై కూడా చేసుకోవచ్చు.
కవర్పై కొంచెం నూనె రాసుకోవాలి. నూనె రాసుకొని ఇలా కొంచెం మరీ పెద్దగా కాకుండా ఇలా మీడియం సైజులో పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా బిళ్ళల్లాగా ఒత్తుకోవాలండి. చూసారా, ఇలా వీడియోలో చూపించినట్టుగా బిళ్ళల్లాగా ఒత్తుకోవాలి. మరీ మందంగా కాకుండా అలా అని మరీ పల్చగా కాకుండా ఇలా మీడియంగా ఒత్తుకోండి. ఇలా ఒత్తుకున్న తర్వాత మధ్యలో నుండి ఇలా హోల్లాగా చేసుకోవాలి. చూసారా, మరీ మందంగా కాకుండా పల్చగా కాకుండా ఈ విధంగా ఒత్తుకోవాలి. ఇప్పుడు దీన్ని తీసుకొని ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలండి. ఆయిల్ మాత్రం మరీ పొగలొచ్చేలా వేడి కావద్దు, అలా అని లో ఫ్లేమ్లో కూడా ఉండొద్దండి. మీడియం ఫ్లేమ్లో వేసుకొని వేయించుకోండి. ఇలా ఆయిల్లో వేయగానే ఇలా పైకి తేలినట్టుగా అవుతుందండి. కానీ వెంటనే తిప్పొద్దు, ఒక నిమిషం అయిన తర్వాత తిప్పుకోవాలి. చూసారా, ఈ విధంగా రెండు వైపులా తిప్పుకుంటూ మంచిగా కాల్చుకోండి. మీకు ఇవి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే మంచి ఎర్ర రంగులో వచ్చే వరకు కాల్చుకోండి. లేదంటే వేడి వేడిగా మెత్తగా తినాలి అనిపిస్తే ఈ విధంగా కొంచెం లైట్ గోల్డెన్ కలర్ రాగానే తీసేసుకోవాలి. మెత్తగా చాలా బాగుంటాయి. ఇలా మెత్తగా వేయించుకున్నవి మాత్రం ఎక్కువ రోజులు నిల్వ ఉండవండి. కొంచెం ఎర్రగా కాల్చుకున్నవి మాత్రం 2-3 రోజులు నిల్వ ఉంటాయి. చూసారా, ఈ విధంగా వేయించుకొని ఇలా జాలిగిన్నెలో వేసుకోండి. మీరు కావాలంటే 2-3 కూడా వేసుకొని వేయించుకోవచ్చు. చూసారా, ఈ విధంగా వేసుకొని వేయించుకోవచ్చు. ఇలాగే అన్నీ వేయించుకొని పెట్టుకోవాలండి. మీరు మా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే తప్పకుండా మా వీడియోస్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు చేసే లైక్సే ఎక్కువ మందికి వీడియో రీచ్ కావడానికి ఉపయోగపడుతుంది. ఇలాగే అన్నీ వేయించుకొని జాలిగిన్నెలో వేసుకోవాలండి. ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోవు, తక్కువ ఆయిల్లో వేగిపోతాయండి. చూసారా, ఈ విధంగానే అన్నీ వేయించుకొని పెట్టుకోవాలి. వేడివేడిగా తింటే చాలా బాగుంటాయి. బయట వర్షం పడుతూ ఉన్నప్పుడు ఇలా వేడి వేడిగా తింటే చాలా సూపర్గా ఉంటాయండి.
మంచి ప్రోటీన్, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది బొబ్బర్లలో, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చూసారా, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. మా పిల్లలకైతే చాలా నచ్చినాయండి, చాలా బాగున్నాయి అన్నారు. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో పెట్టండి. నచ్చినట్టయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.